నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. మీరు శాకాహారుల అయితే మీరు ఏ రకమైన protein తినాలి? మాంసం తినే వాళ్ళకి మాత్రమే ప్రోటీన్స్ వస్తాయా? మాంసం తినని వాళ్ళకి ప్రోటీన్స్ రావా అనేటటువంటి అంశంతో పాటుగా protein powders, జిమ్కి వెళ్ళేవాళ్ళు కండ పెంచడానికి మీరు protein powder తాగండి, మీరు ఈ protein powder తాగితే చాలు మీకు కండ వస్తుంది, ఇట్లాంటివి మనకి అడ్వర్టైజ్మెంట్స్లో చాలా వరకు చూస్తుంటాం. మీరు జిమ్కి వెళ్ళినట్లయితే ట్రైనర్స్ అందరూ ఇదే చెప్తారు. ఫస్ట్ రోజే మీరు జిమ్కి డబ్బులు కట్టంగానే వాళ్ళు ఈ protein powder తాగండి మీకు కండ బాగా వస్తుందని చెప్తారు. ఈ రెండు అంశాల గురించి రీసెంట్గా వచ్చినటువంటి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ అలాగే icmr సంయుక్త గైడ్లైన్స్ ఏవైతే ఉన్నాయో, డైటరీ గైడ్లైన్స్ ఏవైతే ఉన్నాయో 2024 మే అంటే లేటెస్ట్ అన్నమాట. వాళ్ళు దీని గురించి ఆల్మోస్ట్ ఒక చాప్టర్ రాశారు. సో వాళ్ళు రాసిన అంశాల గురించి ఇవాళ మనం మాట్లాడదాం. ఇది నేను చెప్పింది కావచ్చు, ఇంతకుముందు protein powders గురించి నేను తాగమని చెప్పాను. సో ఇట్లాగా ఈ ప్రోటీన్స్ తీసుకుంటే మంచిదా చెడ్డదా, లేకపోతే ఇట్లాంటి అంశాల గురించి ఎవరెవరు ఏమి మాట్లాడినా మన భారతదేశంలో ఎపెక్స్ బాడీ అనేటువంటి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ వాళ్ళు చెప్తే మిగతా వాళ్ళందరూ దీన్ని ఫాలో అవ్వక తప్పదు. సో మా ఎక్స్పీరియన్స్లో ఉంది, మేము ఈ కొత్త లాజిక్ చెప్తున్నాము, ఇవేమీ చెల్లవు. ఎందువల్ల అంటే ఎన్ఐఎన్ వాళ్ళు ఏం చెప్తే అది వాళ్ళు డైటరీ ఎక్స్పర్ట్స్ సెంటర్లో సర్టిఫైడ్, సెంట్రల్ గవర్నమెంట్ బాడీ ఇది, వాళ్ళు చేసే పని ఇది. కాబట్టి దీన్ని ఫాలో అవటం మన ఉద్యుక్త ధర్మం. సో మొదటి అంశం, వెజిటేరియన్స్కి నాన్ వెజిటేరియన్స్కి protein తినడంలో తేడా ఏమన్నా ఉందా అన్నటువంటి అంశం చూసే ముందు, వయసు పెరిగే కొద్దీ బలం తగ్గుతూ ఉంటుంది. ఎందువల్ల? కండలు వాటిలో ఉన్నటువంటి కండ తగ్గిపోయి ఆ కండ ఉన్నటువంటి ప్లేస్లో కొవ్వు చేరుతూ ఉంటుంది. కండలో కొవ్వు చేరుకుని పోవడం వల్ల కండ తగ్గి కొవ్వు పెరుగుతుంది. అందుకనే కండలు మీరు ఇలా నొక్కి చూసినప్పుడు అవి మెత్తగా ఉంటాయి. అవి మెత్తగా ఉండడం వల్ల కారణం పెరుగుతూ ఉంటుంది. సో కొవ్వు పెరుగుతూ ఉంటుంది, బలం తగ్గుతూ ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ జరుగుతూ ఉంటుంది. అందువల్ల వయసు పెరిగే కొద్దికి మనిషి బలహీన పడుతూ ఉంటాడు. అంతకుముందు ఫర్ ఎగ్జాంపుల్ కింద పడింది వంగి తీసుకోగలిగిన వాడు ఒక 50 ఏళ్ళు వచ్చేసరికి వంగి తీసుకోవడానికి కష్టపడుతుంటాడు, ఎవరిదో సాయం తీసుకోవాలి. కింద కూర్చోవడం కష్టం, చిన్న చిన్న పనులు చేయడం కష్టం, బరువులు ఎత్తడం కష్టం, కూర్చుని లేవడం కష్టం, పడుకుని లేవడం కష్టం. ఇట్లాంటి రకరకాల ఎందువల్ల కండ బలం తగ్గడం వల్ల. దానికి కండ పెరగాలి అంటే, కండ బలం పెరగాలి అంటే ప్రోటీన్స్ తినడం అనేది అవసరము అని ఈ గైడ్లైన్స్ చెప్తున్నాయి. సో మనం ఉన్నటువంటి మజిల్ మాస్ మెయింటైన్ చేసుకోవాలి అంటే ప్రోటీన్స్ తినడం అనేది అవసరం. protein powder కాదు కానీ ప్రోటీన్స్ తినడం అనేది అవసరం అని చెప్పేసి ఎన్ఐఎన్ వాళ్ళు చెప్తున్నారు. మన తిండిలో మనకున్నటువంటి ప్రోటీన్స్ అన్నీ కూడా చూడండి. ఇప్పుడు స్వరములు ఏడైనా రాగాలెన్నో అని పాత పాట ఒకటి ఉన్నది, అది ఎవరు రాశారో నాకు గుర్తులేదు కానీ. సో సరిగమ పదనిస అనేటటువంటి 6 ఉంటాయి. ఈ 6తోటి అనంతమైనటువంటి కాంబినేషన్స్ మనం ప్రొడ్యూస్ చేయొచ్చు, అనంతమైనటువంటి రాగాలను మనం ప్రొడ్యూస్ చేయొచ్చు. అట్లాగే సృష్టి అంతా కూడా ఉన్నటువంటి ప్రోటీన్స్లో బ్రేక్ డౌన్ చేస్తే అవి అమైనో యాసిడ్స్ అంటారు. అవి 20 మాత్రమే. ఈ 20 అమైనో యాసిడ్స్ తోటి అనంత కాంబినేషన్స్ ఒక ప్రోటీన్స్ వస్తాయి. ఆ ప్రోటీన్స్ వల్లనే మన శరీరం తయారైంది. మన కణం తయారయ్యేటటువంటి స్ట్రక్చర్ ఏదో కణం యొక్క చుట్టుపక్కల ఉన్న సెల్ వాల్ అంటారు. అంటే కణముని ఎన్క్లోజ్ చేసేటటువంటి ఏదైతే ఉందో కంటైనర్, అది ప్రోటీన్స్తో చేయబడుతుంది. దానికి ప్రోటీన్స్ అవసరం మనకి. సో కొత్త కండ రావాలన్నా, కొత్త శరీరం రిపేర్ కావాలన్నా, పిల్లలు పెరగాలన్నా వీటన్నిటికీ కూడా ప్రోటీన్స్ అనేవి తప్పనిసరిగా అవసరం శరీరానికి. సో ఇప్పుడు మనం ప్రోటీన్స్ తినడం అవసరం అని చెప్పాం. ఈ ప్రోటీన్స్ తినడం ఎట్లా, ఏ ఏ సోర్స్ నుంచి వస్తాయి అనుకుంటే 2 రకాలు. మాంసం నుంచి వస్తాయి, మాంసం తినకపోయినా కూడా మనం తెచ్చుకోవచ్చు. సో వీటిల్లో మనం పరిశీలించి చూడగా ఇప్పుడు మనం తినేటటువంటి అన్నం ఉంది. సరే, అన్నం మానేసేయండి అని చాలామంది ఇంక్లూడింగ్ ఎన్ఐఎన్ వాళ్ళు కూడా చెప్తున్నారు. అన్నం మానేసి అన్నం బదులుగా ఏం తినాలి అంటే జొన్నలు తినండి, కీన్వా తినండి, ఇవన్నీ వాళ్ళు ఇచ్చినటువంటి టేబుల్లోంచి ఇప్పుడు మాట్లాడతాం. కీన్వా is the best, తర్వాత జొన్నలు, తర్వాత రాగులు, తర్వాత గోధుమ రవ్వ, తర్వాత గోధుమ పిండి, ఇవి ఇదే ఆర్డర్లో తీసుకోవాలి. వీటి అన్నిటిలో కూడా కొన్ని అమైనో యాసిడ్స్ పైన మనం ఏం చెప్పాం కదా, ప్రోటీన్స్లో కావాల్సినటువంటి కొన్ని అంశాలు ఉంటాయి. అవి మన శరీరంలో ఉండవు కాబట్టి మనం బయట నుంచి తింటేనే వస్తాయి. దాన్ని ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ అంటారు. అంటే మన శరీరం తయారు చేసుకోలేదు, బయట నుంచి మీరు తింటే తప్ప ఆ ప్రోటీన్స్ తయారు కావు. అట్లాంటివి నేను చెప్పినటువంటి ఇంతకుముందు తిన్న అన్నమే కాకుండా జొన్నలు, రాగులు, గోధుమ రవ్వ, వీటన్నిటిలో కూడా ఒక 3 లైసిన్, థ్రియోనిన్, ట్రిప్టోఫాన్ అనేటటువంటి ప్రోటీన్స్ తక్కువగా ఉంటాయి. కాబట్టి వీటిని పప్పులతో కలపాలి. ఏం పప్పులు? కందిపప్పు, పెసరపప్పు, తెల్ల శనగలు, చిక్కుడుకాయలు, నల్ల శనగలు, వీటితో కలిపి తిన్నట్లయితే వీటిల్లో అంటే నేను చెప్పినటువంటి జొన్నలు, రాగులు, గోధుమలు, అన్నము, వీటిల్లో లేనటువంటి పోషకాహారాలు పప్పులతో తిన్నప్పుడు వస్తాయి. సో అన్నము పప్పులతోటి, వెజిటేరియన్స్ అయితే కందిపప్పు, పెసరపప్పు, తెల్ల శనగలు, నల్ల శనగలు, చిక్కుడుకాయలు వీటితో కలిపి తిన్నట్లయితే అది బ్యాలెన్స్డ్ డైట్ అవుతుంది. మాంసాహారులు అఫ్ కోర్స్ మాంసాన్ని వీటితో కలిపి తినవచ్చు. పప్పుల్లో ప్లేన్గా నేను అన్నం తినండి, మీరు అన్నం తినొద్దు అన్నారు, క్యాలరీస్ వద్దు, ఓన్లీ పప్పులు తింటాను అన్నా కూడా ప్రాబ్లం. ఎందువల్ల? పప్పులలో మెథియోనిన్ అనేటటువంటిది తక్కువగా ఉంటుంది. సో వాళ్ళు ఏం చేయాలి, పప్పులతో ఒట్టి పప్పు తినకూడదు. పప్పుని మీరు వీటితో కలిపి తినట్లయితే అది బ్యాలెన్స్ అవుతుంది. ఈ రెండు కూడా వీటిల్లో లేని అంశాలు కొన్ని ఉన్నాయి. అవి ఏమిటి? లైసిన్ అనేటటువంటిది వీటిల్లో ఉండదు. సో మనం తినాల్సినవి ఏమిటి? శనగలు, తర్వాత చిక్కుడుకాయలు, ఇట్లాంటివి ఇవి కలిపి తినాలి. కలిపి తిన్నట్లయితే దేనితోటి నేను చెప్పినటువంటి మిల్లెట్స్ వాటితో కలిపి తినొచ్చు.
పప్పులు తినాలి, నట్స్ అంటే వేరుశనక్కాయలు లేదా పల్లీలు, లేకపోతే బాదం, పిస్తా ఇట్లాంటివి కూడా ప్రతిరోజు తినాలి. మూడు అంశాలను స్పృశించాం. ఒకటి అన్నం సబ్స్టిట్యూట్స్, రెండు పప్పు దినుసులు, మూడోది నట్స్ అంటాం. నట్స్ అంటే నేను చెప్పినటువంటి వేరుశనక్కాయలు, బాదం, జీడిపప్పు, వాల్నట్స్ ఇవన్నీ కూడా ప్రతిరోజు. ఈ మూడు అంశాలు కలిపి తిన్నట్లయితే మీరు వెజిటేరియన్ తిన్నా కూడా మీకు నాన్ వెజిటేరియన్ తిన్న వాళ్ళకు ఉన్నటువంటి హై క్వాలిటీ protein మీ శరీరంలోకి వస్తుంది. అన్నం తీసేసి అన్నం బదులుగా జొన్నలు, రాగులు, గోధుమ రవ్వ ఇవి ప్లస్ పప్పులు ప్లస్ ఆయిల్ నట్స్ ఉన్నటువంటివి, ఈ మూడు కలిపి తింటే పూర్తి పోషకాహారం అవుతుంది ప్రోటీన్స్ పరంగా అని చెప్తున్నారు. ఇకపోతే మాంసాహారులు రెడ్ మీట్ అవాయిడ్ చేసి వైట్ మీట్ తిన్నట్లయితే మీకు ఇంకా మీకు ఆరోగ్యం బాగుంటుంది. అంటే కొలెస్ట్రాల్ తక్కువ ఉంటుంది. వైట్ మీట్ అంటే ఏమిటి? కోడి, కోడిగుడ్డు, చేప, తెల్లగా ఉండేటటువంటి మాంసం, ఈ మూడు కదా. సో ఈ మూడు వైట్ మీట్ తిన్నట్లయితే మీకు శరీరానికి మంచిది కూడా. రెడ్ మీట్ అంటే మటన్, ఆ తర్వాత అవన్నీ కూడా మీరు ఎర్రగా ఉండేటువంటి, మీరు ఆ మాంసం చూసినప్పుడు కొనక ముందు ఎర్రగా ఉంటే అది తినడం మానేసేయండి, యాజ్ సింపుల్ యాజ్ that. ఇకపోతే మనం ఈ అడ్వర్టైజ్మెంట్స్ చూసినట్టుగా ప్రోటీన్స్ తింటే, ఇప్పుడు ప్రోటీన్స్ తినండి కండబలం కావాలి, లేకపోతే ప్రోటీన్స్ పౌడర్ తాగండి కండబలానికి కావాలి, ఇవి తింటే మీ కండలు వచ్చేస్తాయి అని అడ్వర్టైజ్మెంట్స్లో చూసినట్లుగా ఇవి తింటే సరిపోతుందా? తిండి తింటే ప్రోటీన్స్ తిన్నంత మాత్రాన మీకు కండ రాదు. ప్రోటీన్స్ కండ పెరగడానికి అవసరం, కానీ ఇవి తిన్నంత మాత్రాన కండ రాదు. కండ పెరగడానికి, కండ బలం రావడానికి మీకు ఎక్సర్సైజ్ తప్పనిసరి. ఎక్సర్సైజ్ అంటే బరువులు ఎత్తడం తప్పనిసరి. సో జిమ్కి వెళ్ళక్కల, నేను ఈ మాట అనగానే అందరూ అయితే జిమ్కి వెళ్ళాలంటారు. జిమ్కి వెళ్ళక్కల, బరువులు ఎత్తే పని కంటిన్యూస్గా మీరు చేస్తూ ఉండాలి. ఇంట్లో డంబెల్స్ కొనుక్కుని చేసుకోండి. బరువులు ఎత్తడం ఇంట్లో ఇప్పుడు వాటర్ బాటిల్ ఎంత బరువు ఉంటుంది? కిలోన్నర ఉంటుంది. వాటర్ బాటిల్ రోజు ఎత్తడం. తర్వాత వాటర్ 10 లీటర్ల వాటర్ బాటిల్ ఉంటుంది. 10 లీటర్ల వాటర్ బాటిల్ మీరు ఎత్తడం, దానికి పిలవక్కల్లా, మీరు ఎత్తే ప్రయత్నం మీరు చేయండి. 5 లీటర్ల వాటర్ బాటిల్, ఆయిల్ can ఎత్తే ప్రయత్నం చేయండి. బరువులు ఎత్తడం ద్వారా కండకి స్ట్రెయిన్ వస్తుంది. ఆ కండ మళ్ళీ కండ పుట్టడానికి మనం ప్రోటీన్స్ ఇవ్వాలి. ప్రోటీన్స్ ఇవ్వడం మాత్రమే కండ పెరగదు. కండకు సంబంధించినటువంటి ఎక్సర్సైజ్ చేసుకోవాలి. ఎక్సర్సైజ్ చేసిన తర్వాత కండ పెరగడానికి అది అటు అటు ఇటు చూసుకుంటుంది. ఇప్పుడు దానిలో ఫ్యాట్ ఉంది, ఫ్యాట్ పై నేను పెరగాలంటే ఏం చేయాలంటే మనం ప్రోటీన్స్ ఇవ్వాలి. అప్పుడు కండ పెరుగుతుంది, కండ బలం వస్తుంది. మనం చనిపోయే రోజు వరకు కూడా ఫంక్షనల్గా కాళ్ళు చేతులు ఆడించుకుంటూ మన పనులు మనం చేసుకుంటూ చనిపోతాం. చనిపోవడం తప్పనిసరి, ఏదో కారణం శరీరం వెతుక్కుంటుంది. ఆ రోజు వరకు ఇంకోళ్ళ మీద ఆధారపడకుండా మన పనులు మనం చేసుకుంటూ యాక్టివ్గా ఉండడం అనేది ప్రతి మనిషి యొక్క ఆరోగ్యానికి. మనం ఆరోగ్యం అంటే చావు పోస్ట్పోన్ చేయడానికో చావు కంకర చేయడానికో కాదు, చనిపోయే రోజు దాకా యాక్టివ్గా ఉండడం అనేది మనం చూసుకోవాలి. దానికి కండబలం కావాలి, దానికి రెండు కావాలి, ఎక్సర్సైజ్ కావాలి, ప్రోటీన్స్ మీరు తినాలి.
ఇక మళ్ళీ చివరిసారిగా అందరూ అడిగే క్వశ్చన్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వెజిటేరియన్స్కి మాంసం తినకుండా ఉండే వాళ్ళకి protein కావడానికి వాళ్ళ సోర్సెస్ ఏమిటి అంటే పప్పులు అంటే ఏమిటి? మినపప్పు, పెసరపప్పు, ఉలవలు. చిన్నప్పుడు గేదెలకు పెట్టేవాళ్ళు, ఉప్పేసి ఉలవల్లో బాయిల్ చేసి దాంట్లో ఉప్పేసి ఇంట్లో గేదెలకు పెట్టేవాళ్ళు, ఆవులకి ఎద్దులకి పెట్టేవాళ్ళు. ముఖ్యంగా గేదెల కంటే ఎద్దులకు పెట్టేవాళ్ళు. అవి బాగా పనిచేయాలి కాబట్టి protein తిండి పెట్టేవాళ్ళు. ఎద్దు పని చేయాలి, సో దానికి ప్రోటీన్స్ పెట్టడం అవసరము. ఇది ఎంత పాత కాన్సెప్టు, అందరికీ తెలిసిన కాన్సెప్ట్. పల్లెటూళ్ళల్లో అందరూ చేసేది. మనం ఎందుకు చేయము ఆ పని? మనకి ఎందుకంటే మనకి వేరేగా సొసైటీ మన ప్రోగ్రామ్ చేసింది కాబట్టి. సో ఉలవలు చాలా మంచి సోర్స్ ఆఫ్ protein. అలాగే మినువులు అంటే మినపప్పు. అంటే ఇప్పుడు దోశ వేసామనుకోండి, ఇడ్లీ చేసామనుకోండి, మినపప్పుతో చెయ్యాలి, రైస్ యాడ్ చేయకుండా ఒట్టి మినపప్పుతో చేయాలి అట్లా. సో మినపప్పు, పెసరపప్పు, ఉలవలు, తెల్ల శనగలు, రాజ్మా అంటారు, కిడ్నీ బీన్స్ అంటారు ఇంగ్లీష్లో. అది నార్త్ ఇండియాలో వాళ్ళు ఎక్కువ తింటుంటారు. ఈ మధ్యనే హోటల్లో మనకు పెడుతున్నారు రాజ్మా, పచ్చి బఠానీ, ఇవన్నీ కూడా మంచి protein సోర్సెస్. ఇప్పుడు మీరు బిర్యానీ చేసుకున్నారు, బిర్యానీలో చాలామంది ఏం చేస్తారు, కొన్ని వెజిటబుల్ బిర్యానీ చేసుకున్నారు, చాలామంది బంగాళదుంప, ఆలుగడ్డ వేస్తారు. ఆలుగడ్డ high source of starch, calories. So biryani చేసుకుంటే పచ్చి బఠానీలతో చేసుకోండి, నేను చెప్పిన వాటితో చేసుకోండి. దాంట్లో రాజ్మా వేయండి, రాజ్మాతో కూర చేసుకోండి. ఇది మంచి సోర్స్ ఆఫ్ protein. ఇవన్నీ కూడా వెజిటేరియన్ తినే వాళ్ళకి ఎంతో మంచి సోర్స్ ఆఫ్ protein. దీంతో పాటుగా నేను చెప్పినటువంటి నట్స్ ఇవి కంబైన్ చేసినట్లయితే మీకు మంచి protein ఫుడ్ రావడంలో ఎట్టి అనుమానం లేదు. లాస్ట్ క్వశ్చన్, నేను చెప్పినటువంటి రెండో అంశం ఇంట్రడక్షన్లో చెప్పింది, protein powders తినాలా వద్దా? ఇది కొంచెం కాంట్రవర్షియలే అయినప్పటికీ కూడా, ఎందుకంటే ప్రపంచంలో మీరు ఏ ఫిట్నెస్ వీడియోస్ పెట్టేవాళ్ళని చూసినా, ఫిట్నెస్ ఎక్స్పర్ట్స్ని చూసినా, అంటే రియల్ సీరియస్ ఫిట్నెస్ ఎక్స్పర్ట్స్ని చూసినా అందరూ protein powders తాగవచ్చు అని చెప్తారు. కానీ మన National Institute of Nutrition ICMR వాళ్ళు దానికి విరుద్ధంగా వాళ్ళు చెప్పారు. దానికి కారణం చెప్పారు వాళ్ళు సైంటిఫిక్గా చెప్తున్నారు. వాళ్ళు ఎందుకు చెప్పారు అన్న కారణం వాళ్ళు చెప్పారు. ఈ protein powders ఇవి గుడ్ల నుంచి, పాల నుంచి కొంత ఎక్కువ whey protein అని వాడుతుంటారు. ఈ whey protein అనేది పాల నుంచి తయారు చేస్తారు. అంటే పనీర్ ఉంది చూసారా, ఆ పనీర్ నుంచి చేసేదే ఈ whey protein. అంటే వెజిటేరియన్ సోర్స్. దీనిలో మనం తినకూడదు అంటూ ఏం లేదు, ఎవరైనా అందరూ తినగలిగినటువంటి whey protein.
నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ వాళ్ళ రీసెర్చ్లో వాళ్ళు ఏం చెప్తున్నారంటే దీంట్లో ఒక రకమైనటువంటి బ్రాంచ్డ్ చైన్ అమైనో యాసిడ్స్ అని ఒక పర్టికులర్ protein సోర్స్ ఉన్నది, అది తినడం అంత మంచిది కాదు అని చెప్తున్నారు. మరి ఇది పనీర్ నుంచి తీసిందే కదా, మరి పనీర్ తినకూడదా? పనీర్ వచ్చింది మరి పాల నుంచే కదా, మరి పాలు తాగకూడదా అనేటటువంటిది రావచ్చు. ఇది కాన్సన్ట్రేట్ చేసినటువంటిది. పాలల్లోంచి పనీరు తీసి పనీర్లోంచి మళ్ళీ మీరు ఈ whey protein తీస్తే అదంతా కాన్సన్ట్రేట్ అవుతుంది. కాబట్టి ఈ బ్రాంచ్డ్ చైన్ అమైనో యాసిడ్స్ అనేవి మంచివి కావు అని ఎన్ఐఎన్ వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి మనం వాళ్ళ మాట వినాలి. సో protein powders స్పెసిఫిక్గా చెప్పారు వాళ్ళు, ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మీరు protein powders తాగవద్దు అని చెప్పారు. సో దాన్ని మనం శిరోధార్యం మనం చేయక తప్పదు కాబట్టి వాళ్ళ మాట విందాం, అందుకంటే మనం చేసేది ఏం లేదు. సో ప్రోటీన్స్ అనేవి ప్రతి మనిషికి అవసరం అని ఒక అంశం మనం మాట్లాడాం. రెండోది, protein powders ఎందుకు తినకూడదు అని ఒక కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ వీళ్ళు ఇచ్చారు, దానికి కారణం ఏమిటని గురించి మాట్లాడారు. ఇదే అండి ఇవాళ ప్రోటీన్స్ మీద icmr వాళ్ళు చెప్పినటువంటి కొత్త అప్డేట్ అండి. నమస్కారం.